I've had enough, నాకు చాలు ప్రభా, నాకేం. చూడండి, చాలాసార్లు విశ్వాసులు ఒకటి తర్వాత ఒక శ్రమ వచ్చినప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది, I'm done Lord, నన్ను తీసుకో ప్రభా, నన్ను తీసుకో. ఏలియా అంటాడు కదా, నన్ను తీసుకో ప్రభా, ఇంత మటుకే చాలు, నన్ను తీసుకో. మీరు ఎప్పుడైనా అన్నారా, ఇంత మటుకు చాలు ప్రభా, నన్ను తీసుకో, నాకు అవ్వట్లే, నాకు శక్తి లేదు, నాకు బలము లేదు అని మీరు అన్నారా? నేను నమ్మకంగానే ఉన్నాను కదా, నేను భక్తి కలిగిన వాడిగా, భక్తి కలిగిన దానిగానే ఉన్నాను కదా, I've had enough Lord, I don't think I have any more strength అనే పరిస్థితిలో చాలాసార్లు మనం వెళ్ళిపోతూ ఉంటాము. కానీ ఈరోజు నేను అన్ని బాధలు ఏమి, I'm not just down playing అండి. చాలామంది జీవితాల్లో వారు ఎంతో ప్రేమించిన వారు వారు పోగొట్టుకుని ఉంటారు. మీరు ఎంతో ప్రేమించిన వారు మీరు పోగొట్టుకుని ఉంటారు. లేకపోతే ఈ అప్పుల భారము తట్టుకోలేక ఉన్నారేమో, ఈ డబ్బుల భారము ఎలాగ తీర్చాలి ప్రతి బిల్ అనేది, ఇవన్నీ కూడా శ్రమలు, ఇవన్నీ కూడా ఒకలాంటి వేదనలు. లేకపోతే మీరు ఎంతో ప్రేమించిన మీ దగ్గర నుండి దూరపరచబడినప్పుడు you'll be thinking, how do I cope with this? దీని నుండి నేను ఎలాగ బయటికి రావాలి, అసలు దీని నుండి వేరే మార్గం ఏముంది, దీని నుండి మార్గం ఉందా? ఈరోజు మనం కూడా we always think there is no way, but let me tell you, వాటన్నిటి నుండి దేవుడు విడిపించగలిగిన సమర్థుడండి. మీరు ఎటువంటి బాధ గుండా వెళ్తున్నా ఆ బాధ గుండా వెళ్తున్నారు కానీ అదే అంతం కాదు, దాని నుండి విడిపించగలిగిన దేవుడు మనతోటి ఉన్నాడు. అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయకుడు, సహాయకర్త. మీరు అన్ని పరిస్థితుల్లో యుగ సమాప్తి వరకు మన తోడు ఉండే దేవుడు ఆయన అండి. ఈరోజు don't think you're helpless, don't think you're all alone in this, don't think you're the only one in this. ఇంకా నేను ఒంటరిని, నాకు ఎవరు లేరు అనుకోకండి. దేవుడు ఉన్నాడు. ఆయన శ్రమలు అనుమతించాడంటే మనల్ని అపవాది చేతులు అలాగ వదిలిపెట్టే దేవుడు కాదండి. He has a plan to deliver you, he has a plan to set you free. ఈ రోజు మీరు నమ్మినా నమ్మకపోయినా నేను ఒక్కటి మాత్రం చెప్పగలుగుతానండి, ప్రతి ప్రతికూల పరిస్థితి, ప్రతి కష్ట పరిస్థితి, ప్రతి డిసప్పాయింట్మెంట్ దేవుడు నీకు, మీకు, నాకు ఏదో నేర్పించడానికి ప్రయత్నిస్తున్నాడు. He's trying to teach us something. You might not understand, but he's trying to teach us something, take us to another level. Spiritual ranking ఊరికే రాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ర్యాంకింగ్ వస్తుంది. ఎందుకంటే ఇంత శ్రమ తట్టుకున్నారో ఇంకో లెవెల్, ఈ శ్రమ తట్టుకోలేకపోతే అదే లెవెల్ ఉంటారు. ఆ లెవెల్ తట్టుకునేంత వరకు వారు ఇంకా పైకి ఎదగరు. ఈరోజు మీరు దేవా, I am here Lord, I can face this Lord, give me the strength Lord, నువ్వు ఉంటే నేను ఎంతైనా సాధిస్తాను ప్రభా, I will be rejoicing, I will be happy, నేను ఆనందంగా ఉంటాను, నువ్వు ఎంతైనా నేను ఆనందంగా ఉంటాను ప్రభా అని మీరు చెప్పాలండి. నిజంగా అటువంటి వారిని దేవుడు స్పిరిచువల్ ర్యాంకింగ్లో ఎదిగింపజేసే దేవుడు. చూడండి, ఈ ఒక్క మాట చాలా ముఖ్యమైనది. The worst kind of rejection The worst kind of rejection any human being can face is దేవుడు చేతులు వదిలేసి, ఇదిగో ఈ బిడ్డ, ఈ విశ్వాసి అవ్వదు అంటున్నారు కదా, they're saying I don't want any suffering అంటున్నారు కదా, సరే వదిలేసే, వదిలేసే, I will not, ఇంకా వారి జోలికి నేను వెళ్ళను, వారు ఎట్లా పడితే అట్లా జీవించు. ఎందుకంటే చాలా మంది ఏడుస్తూ ఉంటారు, దేవా నన్ను తీసుకో ప్రభా, నాకు అవ్వదు ప్రభా, దేవా నాకు వద్దు ప్రభా, నాకొద్దు. ఎంతమంది మీలో ప్రార్థన చేస్తారండి, నాకొద్దు, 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 నాకు అవ్వదు. ఇది మనందరికీ ఊతపదంగా అయింది. కానీ చాలా మంది అర్థపూర్వకంగా చెప్తూ ఉంటారు, ఏంటి నాకొద్దు, నాకు అవ్వదు, నాకొద్దు, I'm done, I can not కదా. నేను కూడా చాలాసార్లు I can not, I'm done అని చెప్పాను. కానీ దేవుడు అంట అటువంటి వారిని ఇంక వదిలేస్తాడంట. You know that is the worst kind of rejection. If you say I'm done Lord, I cannot అంటే సర్లే, you're in that still in that baby stage, ఇంకా చిన్న బాలుడు స్థితిలో ఉన్నావు కాబట్టి నువ్వు ఎదగడానికి నువ్వు ఆశపడట్లేదు కాబట్టి you will stay there. Don't expect much, don't expect much అని దేవుడు చెప్తాడంట. ఈరోజు మనం జ్ఞాపకం ఉంచుకోండి, జ్ఞాపకం ఉంచుకోవాలి ఏంటిదంటే, don't be ignorant. నాకు నా సుఖమే కావాలి, నాకు దీనికంటే ఎక్కువ ఛాలెంజెస్ వద్దు, సవాల్ వద్దు, ఇంతకంటే శ్రమలు నాకు వద్దు, నాకు అవ్వదు అని అంటే దేవుడు ఆ లెవెల్లోనే పెడతాడంట. మీరు ఏ లెవెల్ చాలంటున్నారు ఆ లెవెల్లో పెడతారు. లేదు ప్రభా, I want to do exceedingly for you Lord, I want to be used for you Lord, నీ నామం కోసం నేను వాడబడాలి ప్రభా, నన్ను వాడుకో ప్రభా అన్న వారికి దేవుడు ఇస్తాడంట టెస్ట్, శ్రమలు ఇస్తాడంట. ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకోండి, నేను ఎప్పుడైనా దేవుడి కోసం వాడబడాలి అని ఆశపడుతున్నారు అన్న రోజు నుండే, అన్న మరుసటి క్షణం నుండే మీకు శ్రమలు పంపబడతాయి. అవేంటంటే దురాత్మలు పారిపో అని చెప్పడం కాదు, బంధించడం కాదు, అవి దేవుడు పంపించే test. Because everybody can say Lord, I want to be used by you Lord, but God says okay, I'm sending you test, I'm sending you sufferings, I'm sending you trials, can you pass through it? నీ దీని గుండా వెళ్ళి నువ్వు సఫలత చూస్తావా, సఫలతతో వస్తావా, will you pass it అని దేవుడు ఎదురు చూస్తాడంట. If you cannot pass it, God cannot use you in another level. You will be stagnant in that. కానీ ఎటువంటి లెవెల్ అయినా దేవా నాకు ఎదురించే శక్తిని దయచేయి, గివ్ మీ the strength. ఆయన సన్నిధి లేకుండా నోబడి can.